జ్యోతిష బాలశిక్షలోకి వెళ్తున్నాం. మీ క్యాలెండర్ గణితం మీరే చేసుకోండి. ఇక్కడ ఈ అంశం ప్రస్తావన చేయడానికి గల కారణం ఏంటంటే, చాలా కాలంగా మనం జ్యోతిష బాలశిక్షలో చిన్న గ్యాప్ తీసుకున్నాం. dharma sandehalu నిత్యం ప్రశ్నలు వస్తున్నాయి, అవి వాస్తు సంబంధమైనవి, శాస్త్ర సంబంధమైన ఇట్లా అన్నీ వస్తున్నాయి. అందువలన ఆ ధర్మ సందేహాల ప్రోగ్రాం చేయడం మూలంగా జ్యోతిష బాలశిక్షలో గ్యాప్ తీసుకోవడం జరిగింది. అయితే ఈ గ్యాప్లో చాలామంది ఈ పంచాంగాల్లో భేదాలు చాలా వస్తున్నాయి, గణితాల్లో చాలా వస్తున్నాయి, మాకు పండగల నిర్ణయాల్లో చాలా తేడాలు వస్తున్నాయి, వీటినన్నింటినీ కూడా కొంచెం సమాజంలో ఇబ్బందికరంగా ఉంటుంది అన్నాం. రెండోది ఏంటంటే, ఇదే సందర్భంలో మరి అందరూ కూడా మాకు కూడా ఈ గణితం తెలుసుకోవాలని ఉంది అని చెప్పి అడగడం, దీని మీద కొంత అవగాహన కోసం చెప్పేసి ప్రాథమిక అంశాలని ఇక్కడ ఈ ఎపిసోడ్లలో ప్రస్తావన చేయమని చెప్పి అడిగారు. దానికి ముందు కొంత ఇంట్రడక్షన్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఈ ఎపిసోడ్లో మీరంతా వింటుంటే, ఇంట్రడక్షన్ వింటుంటే ఏమిటి నా సోది చెప్తున్నాడు అన్నట్టుగా అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా మీరు భరించాల్సిందే, వినాల్సిందే, అడిగారు కాబట్టి. చాలా కాలంగా మనం ఈ యొక్క ఎపిసోడ్ని మనం చేయాలని ప్రయత్నంలో ఒకటి రెండు సార్లు ఇక్కడ మనం దీని మీద రికార్డింగ్ చేసాం ఆల్రెడీ, చాలా కాలంగా అందరూ అడుగుతున్నారని. అయినప్పటికీ కూడా అంటే అది పరిపూర్ణంగా అందరికీ సులువుగా అర్థమయ్యే మార్గంగా కనపడకపోవడం మూలంగా మేము దీన్ని మొత్తాన్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాం. ఇక్కడ ఏమంటే, ఇక్కడ గణిత విధానం ఒకటి ఉంది పంచాంగానికి. ఆ గణితంలో వచ్చేటువంటి భేదాల మీద పంచాంగంలో తేడాలు వస్తున్నాయి. కేవలం గణితం చదువుకున్న వాడు వచ్చి ఒక పంచాంగాల్లో తేడాకి ఎందుకు వస్తున్నాయి అని మాట్లాడడానికి సరిపోడు. దీనికి సిద్ధాంత భాగం ఒకటి ఉంది. ఫస్ట్ బేసిక్గా సూర్య సిద్ధాంతాన్ని ఆధారం చేసుకుని ఫస్ట్ గణితాలు చేసుకుంటూ వస్తారు. ఈ సూర్య సిద్ధాంత గణితాలని ఏ కాలానికి ఆ కాలం ఈ గ్రహగమనం ఎప్పుడు ఉంటూ ఉంటుంది కదండి. ఆ గ్రహగమన దృష్ట్యా అక్కడ ఉన్న గ్రహగమనం, ఈ సూర్య సిద్ధాంతంలో ఇచ్చినటువంటి గణిత విధానం రెండు టాలీ అయ్యి మనకి రిజల్ట్ వస్తుందా లేదా అని చూస్తారు. చూసినప్పుడు రెండు టాలీ అయినాయి, సరిపోతున్నాయి అనుకోండి, ఓకే, ఆ గణితాన్ని కంటిన్యూ చేసుకుని వెళ్తారు. లేకపోతే దృక్ సంస్కారం అని చెప్పి చేస్తూ ఉంటారు. టాలీ అవ్వలేదు ఏంటంటే ఎప్పుడో ఆ పంచాంగంలో సంవత్సరం తర్వాత రాసిన అమావాస్య నీకు టాలీ అయిందా లేదా ఇవాళ ఎట్లా చెప్తావయ్యా అని చెప్పేసి మీరు అనొచ్చు. ఒక సంవత్సరం ఏంటంటే 10 సంవత్సరాల తర్వాత అయినా సరే దానికి సంబంధించిన గణితాన్ని మనం చేసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు అది టాలీ అవుతుందో లేదో చెప్పడానికి ఇక్కడ ఈ సూర్య సిద్ధాంతం ఇట్లాంటి గ్రంథాల్లోనే కొన్ని టెక్నిక్స్ చెప్పుకుంటూ వచ్చారు. ఆ టెక్నిక్స్ ప్రకారంగా ఎస్ ఇది సరిపోతుంది అని ఆ దృక్ సంస్కారం చేసుకోండి ఎక్కడికక్కడ అని చెప్పుకుంటూ వచ్చాడు. ఇక్కడ ఈ పంచాంగాల్లో పూర్వపద్ధతి పంచాంగం అని చెప్పి ఒకటి మార్కెట్లోకి వస్తూ ఉంటుంది. అది యాక్చువల్గా ఏంటంటే సూర్య సిద్ధాంతం యాజ్ it ఈజ్గా ఉన్నదన్నట్టుగా మక్కికి మక్కి దింపేసేసి అక్కడ మార్కెట్కి ఇచ్చేస్తూ ఉంటారు.
మరి సూర్య సిద్ధాంతం ప్రకారంగా ఆ మార్కెట్కి ఇచ్చేసిన పంచాంగం ప్రత్యక్షానికి సరిపోతుంది, సరిపోతుంది అంటే సూర్య సిద్ధాంతానికి సరిపోతుంది, సూర్య సిద్ధాంతం గణితం ప్రకారం సరిపోతుంది అది అంతే. ఆయన దృక్ సంస్కారాలు చేసుకోండి అని చెప్పాడు. అందులో ఈ దృక్ సంస్కారాలు చేసిన ప్రయత్నంలో మనకి ప్రత్యక్షానికి ఆ గ్రహాల యొక్క సంచారం ప్రత్యక్షానికి సరిపోతుందా లేదా అని చూపించేటువంటి ప్రయత్నం చేసేటువంటి దృక్ సంస్కారం, ఆ సంస్కారానికి సంబంధించినటువంటి నంబరింగ్ ఎక్కువ తక్కువ ఇచ్చిన నెంబర్ ప్రకారం అక్కడ సరిపోతుందా లేదా సరిపోవట్లేదా లేదా ఇది చూడడం కోసం చెప్పేసి మన వాళ్ళు ఇంకా ఆ చేసిన సంస్కారాల ప్రభావంగా తేడాలు వస్తున్నాయని దాని మీద కొట్టుకుంటూ ఉంటారు. దీని మీద ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటూ వచ్చి ఆ కాలానికి తగ్గట్టుగా ఈ విధంగా చేస్తే సంస్కారం సరిపోతుందని ఎవరికి వాళ్ళు గ్రంథకర్తలు కొన్ని కొన్ని గ్రంథాలను డెవలప్ చేసుకొచ్చారు. దీంట్లో ఈ సంస్కారం ఎట్లా చేయాలి అనే దానికి సంబంధించి కొంతమంది మళ్ళీ డెవలప్ చేసుకుంటూ గ్రంథాలు రాసుకుని వచ్చారు. సిద్ధాంత శిరోమణి అని, సిద్ధాంత తత్వ వివేకం అని, తర్వాత పంచ సిద్ధాంతిగా అని చెప్పేసి, తర్వాత మళ్ళీ సిద్ధాంత దర్పణం అని, ఇట్లాగా మన యొక్క గణిత విభాగాన్ని ఎక్కడికక్కడ పెంచుకుంటూ వచ్చారు. మరి ఈ గణిత విభాగాన్ని సంబంధించి సంస్కారం చేసే విధానాన్ని పెంచుకుంటూ వచ్చారు కదా, ఇవి ఇన్ని పుస్తకాలు ఎందుకు వచ్చినాయి అంటే టాలీ అవ్వక. ఈ సూర్య సిద్ధాంతం ప్రకారంగా చేయడం అనేది అంటే ఈ యుగాది నుంచి యుగాల ప్రారంభం దగ్గర నుంచి ఉన్నటువంటి గణితాన్ని మన వాళ్ళు అంటే సృష్టి ఆది నుంచి ఉన్నటువంటి గణితాన్ని చేసేది సిద్ధాంత గ్రంథాలు, సూర్య సిద్ధాంతం వంటివి. దీనికి నెంబర్లు ఎక్కువ వచ్చేస్తున్నాయి, ఇన్ని నెంబర్లతో చేసేటప్పుడు పొరపాటున ఎక్కడ అంకె తేడా వస్తే కనుక పంచాంగ గణితం తేడా వచ్చే అవకాశం వస్తుందని చెప్పేసి మన వాళ్ళు మేధావులు గణిత విభాగాన్ని ఏం చేశారంటే టెర్మినేట్ చేసేసి వాటిని కలియుగ ఆరంభం దగ్గర నుంచి తీసుకుని వచ్చారు. కలియుగ ఆరంభం తీసుకొచ్చిన గ్రంథాలకి తంత్ర గ్రంథాలు అని చెప్పి పేరు పెట్టుకుని వచ్చారు. అదే టెక్నాలజీని తర్వాత మరి ఈ యొక్క శాలి శకానికి అనుగుణం చేసి అక్కడి నుంచి గణితం చేసేందుకు వీలుగా తీసుకుని వచ్చారు. వాటిని కారణ గ్రంథాలు అన్నారు. అయితే ఇక్కడ సూర్య సిద్ధాంతం ప్రకారం చేసిన గణకానందం అని చెప్పి దీంట్లో ఈ తంత్ర గ్రంథాలు గణకానందం అని చాలా ప్రధాన పాత్ర వహిస్తుంది. ఆ గణకానందం అనే దాని ప్రకారం చేసినా కానీ ఒకటే నెంబర్ వస్తుంది. శాలి శకానికి అన్వయం చేసి మన వాళ్ళు ఇప్పుడు పూర్వపద్ధతి పంచాంగానికి చేసేవాళ్ళు అంటే సిద్ధాంత నరకంఠీరం అనే గ్రంథం ద్వారా చేసుకుంటూ వస్తారు. అది కూడా అదే నెంబర్ వస్తుంది. అంటే ఇక్కడ ఈ గ్రంథాలు సరిపోతున్నాయా లేదా అంటే నువ్వు సూర్య సిద్ధాంతం ప్రకారం చేసినప్పుడు ఏ అంకె వస్తుందో ఇక్కడ అదే వస్తుంది. ఇది నిజంగా ప్రత్యక్షంగా గమనించారంటే ఈ మధ్యకాలంలో చాలామంది అనుమానాలు వచ్చినాయి. వస్తే చూస్తే కంప్యూటర్ మీద ఈ మధ్యకాలంలో ప్యాకేజీలు తయారు చేసి సూర్య సిద్ధాంతం ప్యాకేజీ కూడా తయారు చేసిన మేధావులు చాలామంది అయ్యారు. వీళ్ళందరూ అంటే ఇప్పుడు యువత దాని మీద మళ్ళీ రీసెర్చ్ పెంచింది. ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చింది. చాలా గ్యాప్ తర్వాత సిద్ధాంత గ్రంథాల మీద రీసెర్చ్ ఆగిపోయింది. రీసెర్చ్ ఆగిపోయి ఎప్పటికప్పుడు ఈ దృక్ సంస్కారం చేసే విధానం మీద రీసెర్చ్ ఆగిపోవడం మూలంగా ఇప్పుడు ఇందులో మన వాళ్ళందరూ కూడా మళ్ళీ దీన్ని పట్టుకుని డెవలప్ చేసుకుని వచ్చారు. ఈ సూర్య సిద్ధాంతాన్ని ప్యాకేజీలు తయారు చేసిన దాంట్లో భాగంగా వాళ్ళు ఆ గణితం ఏదైతే ఇస్తున్నారో తిథివార నక్షత్రాలు సూర్య సిద్ధాంతం ప్రకారంగా, అదే గణితం గణకానందం ప్రకారంగా సిద్ధాంత నరకంఠీరవం ప్రకారంగా వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఆ గ్రంథాలు ఆ సూర్య సిద్ధాంతం గణితానికి తగ్గట్టుగా ఇప్పటికీ నడుస్తున్నాయి. ఇంకా దాంట్లో మార్పులు చేసుకోవాల్సిన అవసరం లేదని కనబడుతోంది. ఇక్కడ ఇట్లాంటివన్నీ కూడా ఈ టెక్నికల్ యాటిట్యూడ్ అంతా కూడా సిద్ధాంత భాగం మీద ఆ గ్రంథాలు బాగా అన్వయం చేసుకున్న వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. మరి గణితం ఒకటి తెలిస్తే చాలదు, గణితం చేసిన వాడు సభల్లో మాట్లాడకూడదు. కేవలం గణితంతో ఏమవుతుందంటే అంకె వస్తున్నంత వరకే తిథి వస్తుంది. కానీ ఇది వచ్చిన తిథి కరెక్టా కాదా చూడాలంటే కనుక దానికి సంబంధించి సిద్ధాంత భాగం మీద అవగాహన ఉన్న వాళ్ళు బాగా మాట్లాడాలి, ఎందుకు చేస్తున్నాం ఈ సంస్కారం అని. ఇక్కడ దీన్ని చేసే విధానంలో థియరిటికల్గా తెలుసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నంలో సిద్ధాంత భాగాన్ని తెలుసుకుని ఆ సిద్ధాంతం ప్రకారంగా ఈ సంస్కారం ఎందుకు చేస్తున్నాం అనే దాని మీద ఒక అవగాహన రావాలి అంటే కనుక ఈ గ్రంథాలను చదవడానికి పుణ్యకాలం వెళ్ళిపోతుంది, వెంట వెంటనే అయిపోయేది కాదు. చాలామంది ఇవాళకి మళ్ళీ రాష్ట్రీయ విద్యాపీఠలో చదువుకుంటూ చాలామంది పండితులు బయటకు వస్తున్నారు. మాకు ఇప్పుడు పాఠం చెప్పాను సూర్య సిద్ధాంతం పాఠం చెప్పిన గురువుగారు తుకారాం శాస్త్రి గారు, ఆయనతో పాటు మరి కొంతమంది ఆ రాష్ట్రీయ విద్యాపీఠలో పూర్తి చేశారు. తంగిరాల మల్లికార్జున శర్మ గారు అని చెప్పేసి రాజమండ్రిలో ఉంటారు. ఆయన ఈ సిద్ధాంత గ్రంథాల మీద బాగా శోధన చేశాడు. వంశీ గారు అని చెప్పి ప్రస్తుతం ఆయన ఇంకా చదువుతూనే ఉన్నాడు, వాటి మీద ఇంకా రీసెర్చ్ చేసి ఆయన పిహెచ్డీ చేసి వాళ్ళు థియరీ ప్రజెంట్ మన గ్రంథాలు వీటిని రెండింటిని బ్యాలెన్స్ చేయడం కోసం చెప్పేసి అట్లా కృషి చేసే వాళ్ళలో రాష్ట్రీయ విద్యాపీఠలో చదువుపోయినా విడిగా ఆ సిద్ధాంత గ్రంథాలని అధ్యయనం చేసి గురువుల దగ్గర వాటిని అన్వయం చేసేందుకు వీలుగా తయారవుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే ఏదో ఒకళ్ళు రెండు మూడు పేర్లు చెప్పాను, మిగతా వాళ్ళ పేర్లు చెప్పాలని చెప్పేసి వాళ్ళందరినీ స్మరించలేదు అనుకోకండి. అలాంటి పండితులు వాళ్ళ బాగా తయారవుతున్నారు. భగవద్ అనుగ్రహం వల్ల మళ్ళీ సిద్ధాంత భాగం వికసించే అవకాశం వస్తుంది. నేను ఈ ఎపిసోడ్ చెప్పే ప్రయత్నంలో ఇక్కడ నేను ఎవరినైనా సరే పర్సనల్గా విమర్శించాలనుకో, నేను ఏ సిద్ధాంతాన్ని విమర్శించాను నాకున్న లక్షణం అది. ఎందుకంటే నలుగురు కలిసినప్పుడు సరదాగా మాట్లాడుకునే మాటల్లో చలోక్తులు వేసుకోవడం వేరు, సబ్జెక్ట్గా మాట్లాడుకోవడం. కారణం ఏంటంటే ఆ సిద్ధాంత తత్వాన్ని తెలుసుకుని మనం చేస్తున్న సంస్కారాలకి అన్వయం చేస్తూ ప్రత్యక్షంగా సరిపెట్టేలాగా చూడడానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ వచ్చింది అంటే కనుక అటువంటి పండితులు మామూలు వాళ్ళు కాదు. ఇవాళ గొడవలకు కూడా కారణం ఏంటంటే మనకు సంబంధించినటువంటి గ్రంథాలు ప్రత్యక్షానికి సరిపోతున్నాయి ఇలా చూపించే విధంలో భారతీయ గ్రంథాలు పూర్తిగా సపోర్ట్ చేయట్లేదు అనేది ఒక నానుడు ఉంది. ఎక్కువ మంది వాళ్ళు ఏం చేస్తున్నారంటే పాశ్చాత్యులు ఇచ్చినటువంటి ఎఫ్మరిసుల ద్వారా మరి వాళ్ళు కంప్లీట్గా గణితాలు చేసి చూపించేస్తున్నారు. అంటే ఇక్కడ యాక్చువల్లీ రవి గమనం చంద్రగమనాన్ని రెండింటిని కూడా సాధించి మిగతా పంచాంగాన్ని అంతా గణితం చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఈ చంద్రగమనంలో నుంచి చంద్రుడి యొక్క గమనం ఏదైతే ఉందో ఇవాళ దాంట్లో ఇవాళ రవిగమనాన్ని ఒక అర్ధరాత్రి వ్యాప్తికో, సూర్యోదయానికో, లేకపోతే మధ్యాహ్నానికో ఒక సాలిడ్గా పెట్టుకుని దాంట్లో నుంచి చంద్రుడిలోంచి రవిని తీసేసి, ఆ దినగతిలోంచి చంద్ర దినగతిలోంచి రవి దినగతి తీసేసి ఆ తిథిని, చంద్రుని పట్టుకున్న నక్షత్రం అని, రవిచంద్రుని కలిపి యోగం అని, ఇట్లా తిథిని బట్టి కరణం అని, ఇవన్నీ కూడా గణితాలు చేసుకుంటూ వస్తుంటారు. ఆ రవిచంద్రులు ఇద్దరు కూడా ప్రత్యక్షానికి సరిపోతున్నారు లేదా చూడడం కోసమే చిన్న పుల్లక పెట్టుకుని దాంతో వేద అనే కార్యక్రమం ఒకటి చేసి మన వాళ్ళు వాటిని యంత్రాలు అంటారు. ఆ యంత్రాలతో ఆ గమనాలు కనుక్కుని ఆ తిథ్యాదులు సూర్యగమనం చంద్రగమనం కనుక్కుని దాంతో పంచాంగాన్ని తయారు చేయడం అనేది అలవాటు చేసుకున్నారు. అది ఒక పెద్ద గొప్పదైనటువంటి ప్రకరణం. అటువంటి ప్రకరణాన్ని థియరిటికల్గాను ప్రాక్టికల్గాను రెండింటికి కూడా సమన్వయం చేసుకుంటూ వెళ్ళే ప్రయత్నంలో సక్సెస్ అయ్యి భారతీయ మహర్షి ఇప్పటిదాకా చెప్పిన సిద్ధాంతాన్ని కాపాడుకుంటూ వచ్చినటువంటి పూర్వులందరూ కూడా ధన్యులు. మరి వాళ్ళకి ఒకప్పుడు నాసా లేదు, ఇవాళ నాసా వాళ్ళు గ్రహాలు ఇస్తున్నారు, ఆ ఎఫ్మరీస్ ఇస్తున్నారు, దాని ప్రకారం మేము చేశామని చెప్పి అందరూ చెప్తుంటారు. కరెక్టే, నాసా వాళ్ళు లేనప్పుడు మన వాళ్ళు ఏం చేశారు ఆయన వాళ్ళు పంచాంగం ఒకసారి గమనించండి. మరి ఆ థీరీ పోవట్ల, ఆ థీరీ పాడైపోయిందా లేదా ఇవాళ రోజున అనేది గమనించుకోవాలి. థీరీ పాడైందా లేదా అనేది మీకు భవిష్యత్తులో ముందుకు వెళ్తున్న కూడా తెలుస్తుంది. మరి ఇవాళ ఎవరైనా సిద్ధాంతుల యొక్క సభలు జరుగుతున్నాయి అనుకోండి, అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళంతా కూడా ఈ సిద్ధాంత శిరోమణిలో విశేషాలు, సంస్కారాలు ఎట్లా చేశారు దానికి సిద్ధాంత వివేకంలోను, తర్వాత మళ్ళీ లేకపోతే సిద్ధాంత శిరోమణిలోను ఇట్లాంటి విషయాల మీద బాగా చర్చ చేసుకుంటూ ఉంటారు, కొట్టేసుకుంటూ ఉంటారు. ఆ ఒక్కొక్క శ్లోకంలో ఒక పదానికి అర్థం, వ్యాఖ్యానం సరిపడింది సరిపోలేదని కొట్టేసుకుంటూ ఉంటారు. చివరికి ఏమయ్యా గణితం ఏమయ్యా అంటే మరి కొంతమంది ఏమో భారతీయ గ్రంథాలతో వేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళేమో వాళ్ళందరినీ కూడా నేను విమర్శించట్లే ఇక్కడ ఎందుకంటే ఇప్పుడు నేను భారతీయ గ్రంథానికి ప్రధానంగా ప్రయారిటీ ఎందుకు ఇస్తున్నానంటే, నీది భారతీయ గ్రంథానికి సంబంధించినటువంటి పంచాంగంతో భారతీయ పండుగ చేసుకుంటున్నావు, ఏదైనా ఏమైందండి ఒకటే కదా అంటూ నువ్వు పాశ్చాత్యులు ఇచ్చినటువంటి రవిచంద్రుల ద్వారా తీసుకొస్తే, మరి ఇన్ని వేల లక్షల సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ ఆ నాసా వాడు లేనప్పుడు, ఆ స్విస్ ఎఫ్మెరిస్ వాడు ఇచ్చేవాడు లేనప్పుడు మన వాళ్ళు రవిచంద్రులను గమనించి కట్టి వాళ్ళ యొక్క గణితం చేసి ప్రత్యక్షానికి సరిపెట్టి పంచాంగం ఇస్తే అటువంటి భారతీయ టెక్నాలజీ మొత్తం పాడైపోయింది. ఇప్పుడు ఇక పాడైపోయి వాళ్ళు ఇచ్చిన రవిచంద్రులతో మనం పంచాంగం చేసుకుంటూ మన పండుగలు చేసుకుందాం అన్నప్పుడు ఇంకా నువ్వు సిద్ధాంత శిరోమణి మాట్లాడడం ఎందుకు, సూర్య సిద్ధాంతం మాట్లాడడం ఎందుకు, దాని మీద పరీక్షలు రాయడం ఎందుకు, దాని మీద డిగ్రీలు తెచ్చుకోవడం ఎందుకు, దాని మీద ఏదో గొప్పగా రీసెర్చ్లు తీసుకోవడం ఎందుకు, ఇన్ని గ్రంథాల మీద మాట్లాడడం చెప్పి సన్మానాలు చేసుకోవడం ఎందుకు, పదవులు తీసుకోవడం ఎందుకు, కంకణాలు వేసుకోవడం ఎందుకు, గండబండారాలు వేసుకోవడం ఎందుకు? నువ్వు భారతీయ గ్రంథం ద్వారా చేయగలిగితేనే ముందుకు వెళ్ళి మాట్లాడు, లేనప్పుడు అవన్నీ ఇంకా మాట్లాడకూడదు, టీవీలో కొంచెం గొడవలు చేయకూడదు. అందువలన భారతీయ గ్రంథంలో పూర్వకాలం ఎట్లా చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారనే విషయం కూడా మనకి తెలియాలి.
తెలిస్తే మనం వెళ్తున్న పంచాంగాలు, మనం వాడుకుంటున్న పంచాంగాలు ఎంతవరకు. ఇవాళ చాలామంది ఈ సిద్ధాంత భాగాన్ని కాపాడాలనే ప్రయత్నంలో స్వామీజీలు కూడా చాలా చక్కగా ఎక్కువ కృషి చేస్తున్నారు. ఎంతో ద్రవ్యాన్ని, ఎంతో సమయాన్ని వెచ్చిస్తే పండితులందరినీ ఒక చోట గ్యాదర్ చేసి కూర్చొని మాట్లాడుకుని నిర్ణయం చేయండి అయ్యా అని చెప్పి అడుగుతున్నారు. అందరూ కూడా దాని మీద బాగా కృషి చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఆ పంచాంగ గణిత విధానాలని భారతీయ గ్రంథాలతో సమానంగా తీసుకెళ్లేందుకు వీలుగా చాలామంది కృషి చేయాలని చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నమస్కారం. అలాగే భారతీయ గ్రంథాలతో మాత్రమే మేము చేసి మా పంచాంగాన్ని సాధించి చూపిస్తున్నాం అనేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ నమస్కారం. వాళ్ళందరూ చాలా గొప్పవాళ్ళు. అయితే ఇక్కడ నా పంచాంగ విషయానికి వస్తే నేను కూడా తిథ్యాది గణితం మొత్తం అంతా కూడా భారతీయ గ్రంథం ప్రకారంగా సిద్ధాంత నరకంఠిరమో లేకపోతే గణకాందమో వాడుకుని చేసుకుంటూ వస్తున్నాను. గ్రహాల విషయానికి వచ్చేసరికి దృక్సిద్ధ గ్రహాలు ప్రత్యక్షానికి వాళ్ళందరూ వాడుతున్నటువంటి స్విస్ ఆఫీస్ ద్వారా వచ్చేటువంటి గణితానికి సరిపడా గణితం రావడం అని చెప్పి నేను కంప్యూటర్ ప్యాకేజీలు వాడుకుంటూ నేను ప్రచురించేస్తున్నాను. అయ్యా నేను కంప్యూటర్ ప్యాకేజీలు వాడుకుంటూ గణితం చేసుకుంటూ వస్తున్నాను. కారణం ఏమిటి అంటే అది కొంత తేడాలు వస్తాయి. అయితే భగవదనుగ్రహం వలన మధురపాల శంకర శర్మ గారి దగ్గర గ్రహ సాధన కోష్టకాలు నేర్చుకుంటూ గ్రహ సాధన కోష్టకాల్లో సాయన గ్రహాలు ముందు వస్తాయి. సాయన గ్రహాల్లోంచి నేను ఈ చైత్రపక్ష గ్రహాల్లోకి వెళ్ళే విధానం అంతా కూడా టెక్నికల్గా వేరే వాళ్ళ దగ్గర కూర్చొని మొత్తం అంతా సాధన చేశాను. నా అదృష్టం ఏంటంటే శ్రీపాద వెంకటరమణదేవి శర్మ గారు అని చెప్పేసి మహోమహోపాధ్యాయ బిరుదాంగులు ఈ గణితం మీద బాగా కృషి చేసి అనేకమైనటువంటి యుద్ధాలు చేసినటువంటి వ్యక్తి ఈ సిద్ధాంత భాగం సంబంధించి. ఆయన పరంపరలో మధుర కృష్ణశాస్త్రి గారు, పిడపర్తి సీతారామ శాస్త్రి గారు, పీసపాటి వెంకటస్వామి సిద్ధాంతి గారు అంటే ఆయన మా మాతామహుడు, తంగిరాల బాలగంగ శాస్త్రి గారు, వీళ్ళందరూ కూడా చదువుకుని వస్తే వాళ్ళల్లో మా తాతగారి దగ్గర పిడపర్తి సీతారామ శాస్త్రి గారి దగ్గర కూర్చుని ఈ పూర్వపద్ధతికి సంబంధించినటువంటి వ్యవహారాలను కూడా తీసుకుని వచ్చి మా మేనమామ, పెద్ద మేనమామ గారు బాలశంకరవర ప్రసాద్ గారు కూడా దానికి సంబంధించి నాకు ఈ నేర్చుకునే విధానంలో బాగా గణిత విధానాలకు సహకారం చేసుకుని వచ్చారు. ఆ తర్వాత ఈ ఛాయార్క కరుణార్క సిద్ధాంతం అని చెప్పేసి దీన్ని ఈ దృక్ సిద్ధాంతాన్ని మధుర బాలకృష్ణ శర్మ గారి దగ్గర అంటే మధుర కృష్ణదాస్ గారి అబ్బాయి దగ్గర నేర్చుకోవడం అయింది. సూర్యసిద్ధాంతం పాఠం ప్రస్తుతం తుకారాం శాస్త్రి గారి దగ్గర అధ్యయనం చేయడం అవుతుంది. అంటే నాకు ఆ తుకారాం శాస్త్రి గారు మళ్ళీ మధుర కృష్ణదాస్ గారి శిష్యుడు. శ్రీపాద వారి పరంపరలోనూ మొత్తం అందరి దగ్గర పాఠం చదువుకునే యోగం పట్టింది. అయితే ఆ సిద్ధాంత సంబంధమైన విషయాలు మళ్ళీ ఇప్పుడు తంగిరాల మల్లికార్జున శర్మ గారు చారికరణానికి పాఠాలు చెప్తున్నారంటే మళ్ళీ ఆయన దగ్గర శిష్యులు చేద్దామని చెప్పేసి ప్రత్యేకం బతిమాలుతున్నాను. నాకు కూడా పాఠం చెప్పబోయాలి. ఎందుకంటే నాకు ఎందుకో ఆ పరంపర అదృష్టం ఎవరికి పట్టిన అదృష్టం నాకు పట్టింది. ఆ శ్రీపాద వారి దగ్గర ఉన్నటువంటి పరంపరలోనే ఆ విధానాలని కూడా అధ్యయనం చేసే యోగం. ఇంకా వెస్ట్రన్ సిస్టమ్ సంబంధించి ఇట్లా ఇట్లా ఉంటాయి, ఇట్లా ఇట్లా ఉంటాయి, ఏంటి వెస్ట్రన్ సిస్టంలో వాళ్ళు ఎందుకు చేస్తారు, ఎట్లా చేస్తారనే విషయం తెలుసుకోవాలని కోరికలు. ఎందుకంటే ఇప్పుడు నారాయణ పురోహిత్ గారి పుస్తకం ద్వారా చైత్రపక్ష గణిత విధానాలు నేర్చుకుని దాన్ని చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి యోధులు అనాలి వాళ్ళని కూడా. ఎందుకంటే చాలా పెద్ద థియరీ అది కూడా చేస్తున్నటువంటి అధ్యయనం చేస్తున్నటువంటి పిల్లలు చాలామంది వచ్చారు. వాళ్ళందరినీ కూడా ఎందుకు వస్తున్నారంటే అప్పుడు మారుతి శివరామ శర్మ అనే దగ్గర ఈ వెస్ట్రన్ సిస్టమ్ అంతా ఎట్లా ఉంటుందనే విషయం మీద అతను ఒక గ్రంథం రాశాడు. దీని మొత్తాన్ని కూడా ఆస్ట్రానామికల్ అల్గారిథమ్స్ అనే పుస్తకంతో ఈజీ ప్రాసెస్ ప్రస్తుతానికి ఏదో ఒకటి, ఎందుకంటే భారతీయ గ్రంథాలు వాళ్ళ ప్రత్యక్షానికి సరిపోయేలాగా దానికి సంబంధించిన అల్గారిథమ్స్ ఏం రావట్లేదు ఇప్పుడు, పూర్వం అయిపోయినాయి దాని గురించి. ఇప్పుడు మనం దాని మీద రీసెర్చ్ చేయాలనే ప్రయత్నంలో ముందు అసలు ఏంటో తెలుసుకోవాలని చెప్పేసి ఈ వెస్ట్రన్ సిస్టమ్ మొత్తాన్ని కూడా అతను గ్రంథం రాసినప్పుడు అతని దగ్గర కూర్చుని దాన్ని మొత్తం కూడా తెలుసుకోవడం జరిగింది. అయితే నేను అతను చెప్పుకుంటూ వచ్చాడు, నేను ఇప్పుడు ఆ పెన్ను పేపర్ పెట్టి ఎంక్వైరీ లేదు కానీ విషయం అంతా తెలుసుకోవడం జరిగింది. అలా వెస్ట్రన్ సిస్టమ్ మీద కూడా అతని దగ్గర కూర్చుని చదువుకోవడం అయింది. అయితే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, ఎన్ని చెప్పినా గణితాలు చదువుకునే వాళ్ళు సభల్లో కూర్చొని మాట్లాడడానికి సరిపోయే విషయం కాదు. ఆ గణితం చదువుకునేవాడు ఆ సిద్ధాంతం చదువుకునేవాడు ఇద్దరు కూర్చుని మాట్లాడుకోవడం విధానం వేరేగా ఉంటుంది. కేవలం గణితాలు మాట్లాడడం, నేను అంకి వేశాను 2 రోజులు 4 వచ్చింది ఇది కరెక్ట్ అంటూ కూర్చుంటే కుదరదు. ఇది 4 ఎక్కడ వాడాలి అంటే ఆ థీరీగా ఆ సిద్ధాంతం చదువుకున్న వాళ్ళు చెప్పాలి. మరి థీరీ వాళ్ళు ప్రాక్టికల్ వాళ్ళు కూర్చుని భారతీయ గ్రంథాలతో ఇవాళ మనకు ఉన్నటువంటి దృక్ సంస్కారంతో ఖచ్చితమైనటువంటి పంచాంగాన్ని భారతీయ గ్రంథాలతో ఎందుకు ఇవ్వలేకపోతున్నాం మనం అనే విషయం మీద కూడా మనకి మనమే ఆత్మవిమర్శ చేసుకోవాలి. అయితే పాశ్చాత్యులు ఇచ్చారు కాబట్టి ఆ పంచాంగం ఇవాళ మనం వాడుకోకూడదా అంటే ఇంక గతి లేదుగా, వాడుకోవచ్చు. నేననే ప్రశ్న ఏంటంటే, నీకు గతి లేక పాశ్చాత్య పంచాంగం చేసుకుని పాశ్చాత్య పంచాంగంతో ఉన్నటువంటి విధానంతో గణితం చేసుకుంటూ ఇక్కడ భారతదేశంలో పంచాంగంలో పండగల్లో గొడవలు వచ్చినాయి, వాడి పంచాంగం తప్పు వీడి పంచాంగం తప్పు అని చెప్పేసి గొడవ చేయాల్సిన అవసరం ఏముంది? లేదు. అందువలన ఇక్కడ మనం మన గణితంలో ఇప్పటిదాకా కాపాడుకొచ్చిన మహర్షి మనం చంపేశాం. ఎట్లా చంపేశాం? ఆయనకి ఇంకా ఆయన ఇక్కడ తిరిగి వచ్చిన థియరీని డెవలప్ చేయట్లేదుగా మనం. ఇక ఎంతసేపు తేలిక అయిపోతుంది, ఒక కంప్యూటర్ దగ్గర కూర్చొని టకటకా కొట్టేసుకుని మేము ఆ మిషన్ ఇచ్చేటువంటి అంకెలతో పంచాంగం సరిపోయిందని చూపించేసుకుంటున్నాం. అయితే ఆ థియరీలు ఎందుకు చదువుతున్నారు ఇంకా ఇప్పటికంటే, కనీసం ఆ వేసిన అంకె థియరిటికల్గా సరిపోతుంది కదా, ఆ మహర్షులు చెప్పిన థియరీ ప్రకారమైనా కనీసం వచ్చింది పాశ్చాత్య సరిపోయిందని తెలుసుకోవడం కోసమే. ఆ పాశ్చాత్య ఇచ్చినటువంటి రవి చంద్రులతో నువ్వు గణితం చేయాల్సిన అవసరం, వాళ్ళే తిరివార నక్షత్రాలు కూడా వస్తున్నాయి. అందుకోసం వాళ్ళు కంప్యూటర్ ప్యాకేజీలు ఆన్ చేస్తే అన్ని దేశాలకి పంచాంగం పడుతుంది. వాళ్ళు ప్రత్యేకం పంచాంగం చేయడం కోసం చెప్పేసి కష్టపడలేనటువంటి పరిస్థితి వచ్చేసిన రోజులు వచ్చినాయి. మరి అలాగా తేలిగ్గా అయిపోతుంది, ముందు పని అయిపోతుంది, నా పబ్బం గడిచిపోతుంది, నేనేదో పంచాంగాలు ప్రింట్ చేసి మార్కెట్ వేసేసి కీర్తి కిరీటాలు పొందేయచ్చు, కంకణాలు వేసేసుకోవచ్చు అని చెప్పి పరిగెత్తున్న ప్రయత్నంలో అందరూ థీరీ గురించి మాట్లాడుతున్నారు, థీరీ అప్పచెప్తున్నారు. కానీ ఆ గ్రంథం ఇదిగో ఈ గ్రంథం ప్రకారంగా నేను ఈ దృక్ సంస్కారాన్ని చూపిస్తా అనేవాళ్ళు పూర్తి రావట్లేదు. ఉన్నవాళ్ళని నేను విమర్శించట్లేదండి, అలా ఉన్నవాళ్ళు బయటికి రావట్లేదు. మా దగ్గర ఉంది, మాకు ఆ థీరీ తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళది ప్రదర్శించడం అనేది ఎక్కడ చేయట్లా. అంటే ఇప్పుడు ఉన్నట్టు లేనట్టు మళ్ళీ అనుమానం వస్తూ ఉంటుంది. ఈ పూర్వపద్ధతి పంచాంగం అంటే వాళ్ళు ఏం చేసినా కానీ భారతీయ గ్రంథాలతో చేస్తున్నారు, సూర్య సిద్ధాంతం సరిపోతుంది. ఇక్కడ ఏంటి పూర్వపద్ధతి పంచాంగం ప్రత్యక్షంగా సరిపోవట్లేదనే ఆ మాట.
చైత్రపక్షం వాళ్ళకేమో భారతీయ గ్రంథాలు లేవనే మాట, ఈ మధ్యలో చారిత్రక సిద్ధాంతం వాళ్ళకేమో వాళ్ళు ఇప్పుడు ప్రత్యక్షానికి సరిపడేట్టు మేము చూపిస్తూ ఉంటారు, ఇప్పటిదాకా వాళ్ళు ప్రాక్టికల్గా చూపించట్లేదు వాళ్ళ మీద ఒక మాట. ఇలాగా అన్ని సిద్ధాంతాలకి అన్ని రకాలుగా ఒక్కొక్క బాణం పడుతోంది. ఉన్నప్పటికీ కూడా వాడకంలో తేలిగ్గా అయిపోతుంది. చక్కగా ఎదురుకుండా పంచాంగం లేకపోయినా సరే వెంటనే కంప్యూటర్ యాప్, ఫోన్లో యాప్ కొట్టుకుంటే తిరిగి వస్తుందని చెప్పి అందరూ చైత్రపక్ష పంచాంగాన్ని వరల్డ్ వైడ్ మొత్తం వాడుకోవడం మొదలెట్టారు శుభ్రంగా. అయితే ఇంకా కొద్ది రోజుల్లో దీనివల్ల వచ్చిన నష్టం ఏంటంటే, భారతీయ మహర్షి ఇచ్చినటువంటి గ్రంథం ద్వారా కాదుగా ఈ పంచాంగం చేసేది, పాశ్చాత్యులు ఇస్తున్నటువంటి పంచాంగం ద్వారా వెస్ట్రన్ సిస్టమ్స్ ప్రకారంగా వచ్చింది. కాబట్టి కొద్ది రోజుల్లో హేతువాదులు ఏమడుగుతారంటే, మీ భారతీయ పంచాంగకర్తలకి గణితం పుస్తకాలు ఎక్కడున్నాయా? ఓ రిచర్డ్సన్నో లేకపోతే రూదర్ఫోర్డో లేకపోతే మార్షల్లో లేకపోతే ఇంకో ఐన్స్టైనో ఇట్లాంటి వాళ్ళు ఇచ్చిన గ్రంథాలతోనే మీ పంచాంగాలు చేసుకోవడం, కానీ మీ పండగలకి మేమిచ్చే పంచాంగమే దిక్కు, వేరే దిక్కు లేదు అనేటువంటి పరిస్థితి ఇవాళ రాబోతోంది. రాబోయే కాలంలో అటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏదో ఒకటి కనీసం ఆ పూర్వపద్ధతి అనేది, దీని మీద మళ్ళీ పండితులు పూర్వపద్ధతి అపూర్వపద్ధతి ఏవో పిచ్చివాగుడు వాగుతూ ఉంటారు. ఆ పిచ్చవాగుడు వాగే కంటే కూడా నువ్వు చెప్పే థీరీ ప్రకారంగా నువ్వు అంకె వేసి భారతీయ గ్రంథంతో పంచాంగం చేసి చూపించావా లేదా అనేది మాట్లాడితే అప్పుడు దాంట్లో విషయం తేలిపోతుంది. అది చేయనప్పుడు ఎందుకు ఇంకా ఇది మీరు ఒకసారి మానసిక వ్యవస్థని ఒక్కసారి మీరు అప్లై చేసి చూడండి. భారతీయ గ్రంథాలతో మనం పంచాంగం చేయట్లా, భారతీయ గ్రంథాలతో చేయకుండా విదేశీయులు ఇస్తున్నటువంటి ఎఫ్ఎంఎస్తో పంచాంగం చేస్తున్నాం. వాళ్ళు ఇచ్చే రవిచంద్రులతో ఇంకా అక్కడి నుంచి రవిచంద్రులు వాడు ఇచ్చేసిన తర్వాత ఇంకా వీళ్ళు సిద్ధాంత శిరోమణిలోనూ లేకపోతే సూర్య సిద్ధాంతంలోనూ లేకపోతే సిద్ధాంతత్వంలో ఉన్నటువంటి విషయాల ద్వారా ఆ పైన అంశాలను కూడా తిథివార నక్షత్ర వ్యాకరణాలు లేకపోతే మన వేదాక్రాంతులు లేకపోతే వ్యప్ర వైప్ర కనుక్కోవడాలు, మరి ఇవన్నీ కూడా పాతలు అంటారు వాటిని, అలాగే గ్రహణాలు చేయడాలు ఇవన్నీ కూడా తీరిని అప్లై చేస్తారు. ఇంకెందుకు అసలు మూలం ఇక్కడ నీకు రవిచంద్రులు కట్టడం అనేది నువ్వు చేయట్లా. కట్టినప్పుడు ఎవడో సిద్ధాంతం చేస్తున్నావు, చేస్తున్నప్పుడు నీ భారతీయ పంచాంగం అనడానికి ఎట్లా మనకు వస్తుంది? భారతీయ పంచాంగం వేసుకోవడం అంటే మనకు వస్తుంది. విదేశీయులు ఇచ్చినటువంటి ఎఫ్ఎంఎస్ చేస్తున్నావు నువ్వు. నేను అయితే నువ్వు భారతీయ గ్రంథం చేసావా, నాకు గణితం చూపించమని కూడా నువ్వు నీ పంచాంగం మీద ఒట్టేసి చెప్పు, నువ్వు భారతీయ గ్రంథాలతో రవిచంద్రులు సాధించి పంచాంగం చేసావా? చేస్తే నమస్కారం. అందరినీ విమర్శించేట్లా. ఇక్కడ ఈ రవిచంద్రులు వచ్చిన దగ్గర నుంచి ఆ పైదంతా కూడా తేలికండి. 5వ క్లాస్ వాడిని కూర్చోబెట్టి వాడికి నేర్పిస్తే వాడు చేసేస్తాడు. అసలు ఇన్నాళ్ళు సిద్ధాంతంలో గొడవ మన మహర్షులు కష్టపడిందే ఆ రవిచంద్రులు సాధించడం కోసం. అది తీసుకెళ్ళి అక్కడి నుంచి తెచ్చుకొస్తున్నారు. ఇక్కడ సాధించడం మానేసేసి మేము ప్రత్యక్షంగా మా గ్రంథాలతో భారతీయ గ్రంథాలతో సాధిస్తున్నామని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ నమస్కారం. నేను వాళ్ళందరినీ విమర్శించట్లా, మళ్ళీ అది గమనించుకోండి. ఇక్కడ నేను అందరినీ ఏకదాటి మీద కట్టి మాట్లాడట్లా. ఇక్కడ అందువలన ఈ పంచాంగం గణితాలు నేర్చుకోవాలంటే కానీ గణితం నేర్చేసుకుంది మాత్రం బయటకు వచ్చి మాట్లాడద్దు, అహంకారంగా మాట్లాడు, ఆ పంచాంగం తప్పు ఈ పంచాంగం మాట తప్పు అనద్దు. నాకు మా తాతగారు, నా గురువు పేసుపాటి వెంకట స్వామి సిద్ధాంతి గారు నేర్పిన మాట అదే, ఏ సిద్ధాంతాన్ని విమర్శించుకు, గణితాలన్నీ నేర్చుకున్నా పండితుడిగా మాట్లాడకు, సిద్ధాంత సంబంధమైన విషయాలని కూడా తెలుసుకున్నాక ఆ సిద్ధాంత సంబంధమైన విషయాలతో ఈ గణితాలకి బ్యాలెన్స్ చేసి రెండు సరిపోయినాయా అని ఆత్మవిమర్శకి నీకు తృప్తి కలిగితే అప్పుడు మాట్లాడడం అలవాటు చేసుకున్నారు. అప్పటిదాకా ఎక్కడ సన్మానం కూడా పొందొద్దు సిద్ధాంతిగా అనే మాట చెప్పాడు ఆయన. అందుకోసం నాకు ఎవరైనా సిద్ధాంతి అనే పేరుతో శాలువా కప్పుతానని భయం అండి. ఎందుకంటే మనం ఇప్పుడు చేస్తున్న థీరీలు వేరు, చెప్పే మాటలు వేరు, ప్రాక్టికల్స్ వేరు. నేను ఏ పండితుని అడుగుతా, నువ్వు థీరీ నేను మొత్తం సిద్ధాంత గ్రంథాలను చదివేశానండి, కరెక్టే. నువ్వు సిద్ధాంత గ్రంథాలను చదివిస్తే ఆ సిద్ధాంత గ్రంథాలను ఆధారం చేసుకుని ఇవాళ దృక్ సిద్ధాంతాన్ని నువ్వు ఇవాళ ఉన్నటువంటి ప్రత్యక్షమైనటువంటి ఆ ఖగోళంలో జరుగుతున్నటువంటి దానికి సరిపెట్టి పంచాంగం ఇస్తావా? ఇచ్చేటిది నమస్కారం, ఇవ్వకపోతే అన్ని గ్రంథాలు చదివని చెప్పి నువ్వు వేస్ట్. భారతీయ గ్రంథాలు చదివి దాంతో గణితం చేయనప్పుడు వేస్ట్. ఏదో మా ద్వారా మేము సూర్య సిద్ధాంతానికి సంబంధించినటువంటి గణితాలతో సంబంధమైనటువంటి గణితాలు చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇక్కడ నేను కూడా ఈ క్యాలెండర్ మీ క్యాలెండర్ మీరు తయారు చేసుకోండి అనేటువంటి విషయంలో ఎఫ్మరీస్తోనే దృక్సిద్ధాంతం క్యాలెండర్ తయారు చేసుకునే విధానం చెప్తా. ఖచ్చితం, అంతకన్నా రెండో మాట చెప్పను. తర్వాత సిద్ధాంత నరకంటి నిర్వం గణకానందం వంటి గ్రంథాలతో పూర్వపతి పంచాంగం క్యాలెండర్ తయారు చేసుకునే విధానం నేర్పుతా. నేర్చుకున్నప్పటికీ కూడా ఇక్కడ తర్వాత ధర్మశాస్త్ర విషయాలు ఉంటాయి. అది బాగా కూలంకషంగా అధ్యయనం చేసి ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి. పెద్దల దగ్గర చదువుకోవాల్సింది, ప్రత్యక్షంగా చదువుకోవాల్సింది. ఏదో గ్రంథంలో నీ చేతిలో పుస్తకం పెడితే ఆ పుస్తకంలో సరస్వతి ఆవాహన దసరాల్లో బలానా రోజు చేసుకోమని ఉంది అంటే అది చేసేస్తే కుదరదు. దాని గురించి మాట్లాడాలంటే దానికి గ్రంథభేదాల్లో కొన్ని రకరకాల్సి ఉంటాయి. జ్యేష్ఠ నక్షత్రంతో కూడుకు మూలా నక్షత్రం రోజున దేవి త్రిరాత్ర వ్రతం సరస్వతి ఆవాహన చేయకూడదు అని రాసి ఉంటుంది. మరి కొన్ని గ్రంథాల్లో సూర్యాస్తమయానికి 3 ముహూర్తాల ముందు కనుక మూలా నక్షత్రం ఆరంభమైతే ఆ రోజే చేసుకోండి అని ఉంటుంది. ఉపాసకుల విషయం వేరు, వైదిక సాంప్రదాయంలో క్రతువు చేసుకునే వాళ్ళ విషయం వేరు. ఈ రెండుకి భేదంలో దాన్ని నిర్ణయం చేయాలంటే కనుక ఉపాసనాకాండ సంబంధమైన ధర్మశాస్త్రాన్ని, వైదిక క్రతువుగా చేసేటువంటి ధర్మశాస్త్రాన్ని రెండింటిని చెప్పగలిగినటువంటి వాళ్ళ దగ్గర కూర్చుని నిర్ణయం చేయాలి. అలాంటప్పుడు ఈ క్యాలెండర్ తయారు చేసుకున్నాక క్యాలెండర్ ఒకటే వచ్చింది, తిథి అంతవరకు నీకు ఏంటి ఉపయోగం? నీకు కావాల్సింది అది ఆబ్దిక తిథి ఎప్పుడు, పండగ ఎప్పుడు నిర్ణయం చేయడం కూడా ధర్మశాస్త్రం కావాలి. అంటే ఈ క్యాలెండర్ తయారు చేసుకుందామంటే ఊరికనే ఆ పంచాంగానికి ఈ పంచాంగం తేడాలు ఉన్నాయి, ఇష్టం వచ్చినట్టు రాస్తున్నాడు పంచాంగాలు అన్నంత తేలిక కాదు. ఇందాక చెప్పాను, కేవలం గణితం వచ్చినంత మాత్రాన పబ్లిక్లోకి వచ్చి సభలో మాట్లాడకూడదని, అదే అంత తేలిక కాదు.
మరి వీటినన్నింటినీ కూడా గుండెలు అదురుతూ ఉంటాయి. పంచాంగం మార్కెట్లో వదిలిన తర్వాత నా పంచాంగంలో అంకే పక్కవాడి పంచాంగంలో అంకే సరిపోయిందా లేదా, నేను రాసిన రోజున అమావాస్య వస్తుందా లేదా, పాడ్యం వస్తుందా లేదా, పౌర్ణమి వస్తుందా లేదా, ఇవన్నీ చూసుకోవాలి అంటే పంచాంగంలో మాట పడకుండా బయటపడాలంటే సంవత్సరం అయ్యేంత వరకు కూడా ఈ ప్రింటింగ్లు వాళ్ళదే పంచాంగాలు పెరిగినాయి కాబట్టి వెంటనే తీసుకుని చూసుకున్నాం, ఒకరికొకళ్ళు కంపారిజన్, ఆహా వాడికి నాకు సరిపోయిందిరా అనుకుంటూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి సూర్యోదయానికి ఏదో 5-6 నిమిషాల గ్యాప్లో వ్యవధిలో తిథులు మారుతూ ఉంటాయి, నక్షత్రాలు మారుతూ ఉంటాయి. అది సంకల్పానికి అదే అవసరం. ఆ సంకల్పానికి అవసరమైన తిథి మనం సరిగ్గా రాయకపోతే కనుక వాడి నిత్య కర్మానుష్ఠానం చెడిపోతుంది. ఆ చెడిపోయిన పాపం మనకు వస్తుంది. అందుకోసం ధర్మశాస్త్రాన్ని, గణిత శాస్త్రాన్ని రెండింటిని బాగా నేర్చుకోవాలి. ఆ పంచాంగం మార్కెట్కి వదిలి ఆ పంచాంగం మార్కెట్కి వచ్చేంత వరకు ఈ పంచాంగం చేసిన వాడికి మామూలుగా ఉండదు. చుక్కలు కనబడుతూ ఉంటాయి, పగలే పగలే చంద్రుడు నక్షత్రాలు కూడా కనబడుతూ ఉంటాయి, అంత టెన్షన్గా ఉంటుంది. అలాంటి దాన్ని దాటడానికి గణితము గొప్పదే అయినప్పటికీ కూడా సభలో మాట్లాడాలంటే గణితము, ఆ సిద్ధాంత మూలం అన్నీ కూడా తెలుసుకోవాలి. ఎన్ని చెప్పినా నువ్వు సిద్ధాంత గ్రంథాలు అనేక మాట్లాడి భారతీయ పంచాంగం చేయనప్పుడు భారతీయ గ్రంథాలతో నువ్వు చేసే పంచాంగం దొరుకుపోవచ్చు, పూర్వబద్ధవచ్చు. ఇవి చేయకుండా పాశ్చాత్యులు చేసే విధానంతో వచ్చినప్పుడు నీ గణితాన్ని నేను నమస్కారం చేస్తాను. కారణం అసలు ఏం లేని దానికంటే అసలు గణితం చేసి చూపిస్తున్నావు, పాశ్చాత్య విధానంతో అయినా సరే గౌరవిస్తా. కానీ నీ పంచాంగం మీద భారతీయ పంచాంగం ప్రింట్ చేసినందుకు భారతీయ గ్రంథాలు చేయకపోతే కనుక కనీసం స్టేట్మెంట్ ఇవ్వాలి, అయ్యా నేను ఎఫ్ఎంఎస్ ప్రకారం చేస్తున్నాను, నేను నారాయణ పురుషు గారి పుస్తకం ద్వారా గణితం చేసి చూపిస్తున్నాను, నేను ఆస్ట్రానమికల్ అల్గారిథమ్స్ ద్వారా చేస్తున్నాను, ఏదో ఆ పైన ఆ స్టేట్మెంట్ పడేయాలి. పడేస్తే నీకు నువ్వు చేసిన గణితానికి నమస్కారం చేయాలనిపిస్తుంది. పైన భారతీయ పంచాంగం రాసి పారేసి లోపలంతా పాశ్చాత్య గణితం వేసేసి భారతీయ పండగకి పాశ్చాత్య గణితాన్ని ముడిపెట్టేసి ఇచ్చేసేసి నువ్వు అహంకారంతో మాట్లాడుతూ అక్కడ సన్మానాలు తీసుకుంటారంటే ఇవాళ ఎంత అవమానం చేసినట్టు. నేను ఎఫ్మరీస్తో పంచాంగం చేశాడు కాబట్టి తప్పు అని నేను అనను. కారణం ఏంటి? అమావాస్య వాడికి మనకి ఒకే రోజు వస్తుంది. మన విధానంతో చేయకుండా ఎట్లాగా? మన విధానంతో చేయాలిగా, మన విధానాలు వాడుకోవాలిగా. మరి వివాహం అనేది అందరికీ అన్ని మతాల వాళ్ళకే ఉంటుంది. నువ్వు భారతీయుడివి, భారతీయ ధర్మం ప్రకారంగా చేసుకోవాల్సిన విధానం ప్రకారంగా వివాహం చేసుకోవాలి. కానీ ఇతర మతాల వాళ్ళ యొక్క విధానం ప్రకారంగా నువ్వు వివాహం చేసుకున్నావు అనుకో, అది నువ్వు ఒప్పుకుంటావా? ఒప్పుకోవు కదా. అలాగే నువ్వు భారతీయ పంచాంగం, భారతీయ పండుగ దీని గురించి టీవీలో కూర్చుని గొడవ చేస్తున్నావు, వేరే వాళ్ళ పంచాంగాల మీద దుమ్ము దులుపుతున్నావు. నువ్వు భారతీయ గ్రంథం ప్రకారంగా పంచాంగం చేసావా? చేయనప్పుడు భారతీయ పండగకి నీ భారతీయ పంచాంగం అని పెట్టి పాశ్చాత్య గణితంతో చేసిన పంచాంగాన్ని పెట్టి దాంతో ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? సమాధానం ఇది మీరందరూ తెలుసుకోండి.
ఇప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఎఫ్మరిస్తోనో లేకపోతే నరకంఠతోనో అసలు మనం ఈ గణితం ఎట్లా చేస్తాం అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇది ఉదాహరణకి అసలంటూ విజ్ఞానం తెలిస్తే మీకు ఇంట్రెస్ట్ కలిగితే నెక్స్ట్ మీకు ఎవరైనా మంచి గురువు దొరికితే ఆయన దగ్గర కూర్చుని మొత్తం థియరిటికల్ మొత్తం నేర్చుకోవచ్చు. గణితానందం మీద గణితాలు చేసే విధానం, అలాగే నరకంఠ మీద గణితాలు చేసే విధానం భారతీయ గ్రంథాలకు సరిపోయేందుకు వీలుగా సూర్య సిద్ధాంతానికి చెప్తాను. అలాగే దృక్ సంస్కారం చేసుకునే విషయానికి నేను భారతీయ గ్రంథాల ద్వారా చెప్పలేను. చెప్పాను సార్, నా దాంట్లో వేసే కుజా సప్తగ్రహాలు కూడా నేను కంప్యూటర్ ప్యాకేజీల ద్వారా చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఎఫ్మరీసులు కంప్యూటర్ ప్యాకేజీలు ఎఫ్మరీస్ ద్వారా గంగాప్రసాద్ ఎఫ్మరీస్ అని చెప్పి అది తెప్పించుకుని కొన్నాళ్ళ పాటు దాంతో చేశాను. అది స్విస్ వాళ్ళు ఇచ్చినటువంటి గణితం డైరెక్ట్గా వస్తుంది. ఈ సాయన గ్రహాలు తీసుకుని గ్రహ సాధన కోష్టకాలు దాన్ని మళ్ళీ చైత్రపక్షంలో మార్చుకునే విధానం భగవద్ అనుగ్రహంలో పెద్దవాళ్ళ దగ్గర టెక్నిక్ నేర్చుకున్నా, అది చేస్తున్నా. అయితే అవన్నీ కూడా కాదు, శాస్త్రీయంగా మరి మనం చైత్రపక్ష గ్రహాలు వేసాం కాబట్టి నేను చైత్రపక్ష గ్రహాలని ఇది ఖచ్చితం అండి అని చూపించగా భారతీయ గ్రంథాలు చూపించే శక్తి నాకు లేదు. ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నామంటూ ఉంటారు, కొంతమంది మేము చేస్తామండి, వాళ్ళందరికీ నమస్కారం. వాళ్ళ దగ్గర తెలుసుకుని మీరు వెళ్ళి నేర్చుకోవచ్చు కావాలంటే, వాళ్ళు నేర్పితే కనుక. ఎందుకంటే థియరీ అన్నాక నేర్చుకున్నాక పక్కవాడికి నేర్పితే కదా నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళేది. మరి అది కనుక మీకు ఖచ్చితంగా అవకాశం ఉంటే అది కూడా నేర్చుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ మనం కలుసుకుందాం. స్వస్తి.